Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఉదయం అంటే సోమవారం కానీ మంగళవారం అయినా శనివారం అయినా ప్రతిరోజు నేను పూజ అనేది చేస్తూ ఉంటాను. సోమవారం మంగళవారం అయితే కంపల్సరీ స్వామికి ఏదో ఒక నైవేద్యం కొబ్బరికాయ అయినా కొట్టుకోవడం అలవాటండి. శనివారం కూడాను, శుక్రవారం కూడా అంతేనండి. ఏదైనా వండుకున్నా అది నైవేద్యంగా పెడుతూ ఉంటాను. ఈ రోజు అయితే తమలపాకులు అవి ఉన్నాయి. సోమవారం పూజకి తీసుకొచ్చారు, అలాగే మంగళవారం పూజకి కూడా అవసరం అని ఈరోజు కూడా స్వామివారికి నేను పూజ అయితే చేసుకున్నానండి. ఆంజనేయ స్వామి కూడా ఆకు పూజ అది చేసుకుంటే మంచిది కదా, తమలపాకులు ఉన్నప్పుడు, ఫ్రెష్గా ఉన్నప్పుడు. అందుకే తమలపాకులతో ఆకు పూజ అది చేసుకున్నాను. నిమ్మకాయలు అయితే కంపల్సరీ పెట్టి పూజ చేసుకుని గుమ్మానికి కడతాను. ఇంట్లో కూడా మనం ఒక నిమ్మకాయ అయినా ఇంట్లో హాల్లో కానీ ఎక్కడైనా పెట్టుకున్నా మంచిదండి. అలా చేస్తూ ఉంటాను నేను. దీపారాధన అనేది ఉదయం సాయంత్రం నేను కంపల్సరీ చేసుకుంటూ ఉంటాను. మీరంతా అనుకోవచ్చు మీరు నాన్ వెజ్ తింటున్నారు, నిత్య దీపారాధన చేస్తూ ఉంటున్నారు కదా అని. నేను నాన్ వెజ్ తినడం అనేది చాలా తక్కువ అండి, నాకు అంత ఇష్టం కూడా ఉండదు. ఈ రోజైతే జీడి ఆవకాయ అంటారు కదండి, ముక్క ఆవకాయ, అది చిన్న చిన్న ముక్కలుగా కోసి ఆవకాయ పడతారు కదా, అది ఆవకాయ పడదాం అనుకుని ఒక రెండు కాయలు అయితే తీసుకున్నానండి. కొత్తగా కారం ఆడిచ్చింది ఉంది, ఆ కారంతో అయితే బాగుంటుంది కదా. వెల్లుల్లిపాయలు కూడా ఒలిచి పక్కన పెట్టుకున్నాను. ఆవపిండి కూడా ఆడుకుని ఒక చిన్న గ్లాసుడు పక్కన పెట్టుకున్నానండి. నూనె కూడా తీసుకున్నాను. నూనె అయితే పప్పు నూనె కాదండి, ఇది వేరుశనగ నూనె ఉంది, ఆ నూనె తీసుకున్నాను. మామిడికాయ ముక్కలను అయితే ఒక కాయ ఇలా కోసానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి మనం. ఇది ఇంకా జీడైతే ఇంకా పట్టలేదండి, లైట్గా ఇప్పుడిప్పుడే ఫామ్ అవుతుంది. జీడ ఆవకాయ అని కూడా చాలామంది అంటారు, కొత్తగా కొత్త ఆవకాయ అని కూడా అంటూ ఉంటారు, ముక్క ఆవకాయ అంటారు. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన పేరు అయితే ఉంది దీనికి. ఈ ఆవకాయ అయితే ఇప్పుడు చాలా బాగుంటుందండి, పులుపు బాగుంది దీనికి. పునాస మామిడి అంటారు కదా, అలా ఉంటుంది టేస్ట్ అయితే. పునాస మామిడే అంటారు ఆల్మోస్ట్ చాలామంది. నేనైతే ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకో కాయ కూడా కట్ చేయాలండి, కట్ చేస్తాను. వీటిని అయితే చూపిద్దాను. మెంతులు కూడా వేసుకుంటే బాగుంటుందండి, అందుకే మెంతులు అనేవి కొద్దిగా తీసుకున్నాను, అవి కూడా వేస్తున్నాను. ఆవు పొడి అండి ఇది. ఆవు పొడి టీ గ్లాస్తో ఒక చిన్న గ్లాసుడు నేను ఆవాలు తీసుకుని వాటిని పొడి కింద చేసుకున్నాను. ఇవి ఇది కూడా కాయ కట్ చేస్తానండి. అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. కొత్త ఆవకాయకి కంపల్సరీ కొత్త కారం అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. ఉప్పు కూడా అంతేనండి, తగినంత వేసుకోవాలి. ఒకసారి వేసుకోకూడదు, ఉప్పు అనేది తొందరగా పీల్చేసుకుంటుంది, ముక్క తొందరగా పీల్చేసుకుంటుందండి. సమానంగా వేసుకుంటే సరిపోతుంది.
ఏదైనా కొత్త ఆవకాయ పట్టేటప్పుడు ఒకసారి ఉప్పు అనేది ఒకసారి వేసేసుకోకూడదండి. మనం ఆవకాయ పెట్టిన విధంగా కొలతలు కూడా ఇది ఈ ఆవకాయ పట్టేటప్పుడు కొంచెం తేడాగానే ఉంటుంది. కరెక్ట్గా అయితే వేయనవసరం లేదు. కారం అనేది బాగా ఘాటుగా ఉందండి, అందుకే కారం నేను చూసి కలుపుకుంటున్నాను. ఇంకో ముక్క కూడా కట్ చేస్తానండి, అది కూడా కలుపుతాను. ఆవ పొడి కూడా మొత్తం అంతా వేసేసాను నేను. ఈ కొత్త ఆవకాయకి ఆవ పొడి ఉంటే చాలా బాగుంటుందండి. మెంతిపిండి ఇష్టమైతే మీరు మెంతిపిండి కూడా వేసుకోవచ్చు. నూనె అనేది చూసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. కొంచెం ఊరిన తర్వాత మనకి నూనె బాగా పైకి తేలుతుంది, అందుకే చూసి కలుపుకోవాలి. ఒకసారి ముందుగానే వేసేయకూడదు. ఈ ఆవకాయ అనేది రుచి చాలా బాగుంటుందండి. కొత్తలోనే మన ఆవకాయ తినేటప్పుడు ముక్క చక్కగా నోటికి తగులుతూ ఉంటే బాగుంటుంది కదా. ముద్దపప్పు కానీ పప్పుల్లో కానీ దేంట్లోకైనా ఈ ఆవకాయ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. వేసవకాలం ఇప్పుడే కదా మనకి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు తిన్నా పర్వాలేదండి. బాగా వేసవిలో ఏప్రిల్ అలాంటి టైంలో అయితే ఆవకాయ తినకపోవడమే బెస్ట్ అని నేను చెప్పనండి. తినకుండా ఉంటేనే మంచిదని చెప్తాను నేను. ఎందుకంటే అప్పుడు వేడి బాగా ఉంటుంది కదా, చూసుకుని తినాలి మనం ఇలా ఆవకాయలు అవి పట్టుకున్నప్పుడు. ఇదిగోండి ముక్క ఇంకో ఆవకాయకి కాయ అంతా కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ కాయను కూడా కలిపేసుకున్నాను. ఆవకాయ అయితే ఈ విధంగా తయారైందండి. ఇది ఒక త్రీ డేస్ అయిన తర్వాత చక్క ఉప్పు అన్నీ చూసుకుని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ గాజు సీసాలో కానీ భద్రపరచుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ ఆవకాయ పచ్చడి అనేది. ఇప్పుడు వచ్చే సీజన్లో ఇప్పుడు కాయలు చక్కగా బాగుంటాయి కనుక ఇలా చేసుకుని మనం తినచ్చు. ఎందులోకైనా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది పచ్చడి. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.